ఆనందమయమైన కుటుంబముగా మన గృహాన్ని మనము మార్చుకోగలిగిన వారుగా ఉండాలి. కుటుంబ జీవనం అనేది ప్రియులారా, దేవుడు ప్రతి మానవునికి అనుగ్రహించిన ఒక ఆ ప్రభు అనుగ్రహంతో నింపబడిన ఒక గొప్ప భాగ్యము. ఈనాడు మొదట మీ గృహ అధిపతి దేవుడై ఉండాలి. అటువంటి ఒక దైవాధిపత్యము అధిక ఆధిపత్యము కలిగినటువంటి ఒక కుటుంబముగా మన జీవితమును మనము మన గృహమును మనం మార్చుకోగలిగిన నాడు, ఆ గృహములో కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా, బిడ్డలుగా వారి వారి బాధ్యతలను దైవ చిత్తానుసారమైనవిగా నెరవేర్చగలిగిన నాడు ప్రియులారా, ఆ కుటుంబము యొక్క ఆనందము వర్ణనాతీతం అన్నమాట. కానీ ఎవరికి వారే యమునా తీరే అనేటువంటి విధానములో ఆ కుటుంబ జీవనములో కుటుంబీకులుగా ఉన్నటువంటి సభ్యులు కొనసాగిస్తూ ఉంటే ఆ కుటుంబము అంధకారమయమైనదిగా. ఈనాడు దేవుడు ప్రతి వ్యక్తితో చెప్తూ ఉన్నాడు, మీరు ఈ లోకంలో భార్యగా భర్తగా ఒక కుటుంబాన్ని మీరు కట్టబడి ఈ జీవనమందు వర్ధిల్లండి, ఈ భూమిని స్వార్జితం చేసుకుని మీరు ఆనందించండి అని చెప్పినటువంటి దైవ చిత్తాన్ని ఈ కుటుంబ జీవితంలో చాలామంది నెరవేర్చలేక పతనమైపోతున్న వారిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మొదట ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి ఒక అనుబంధాన్ని వ్యక్తుల మధ్య మనము ఏర్పరచుకుని ఆ వ్యక్తిత్వము ద్వారానే ఒక విలువైన కుటుంబమును మనము నిర్మించుకోగలిగిన వారుగా ఉండాలి. మనము ఒక పూరి గుడిసెలో ఉంటున్నామా, లేకపోతే విలువైన భవంతులలో ఉంటున్నామా, విలాసాలతో ఉంటున్నామా, ఆడంబరాలతో ఉంటున్నామా అనే దానికంటే కుటుంబములో దైవ అనుభవాన్ని మనము పొంది దానిని అనుభవించగలిగిన వారుగా మన జీవితాన్ని కొనసాగించగలిగిన నాడు ఆ కుటుంబ జీవితం ఒక ఆనందమయమైనదిగా దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రియులారా. అటువంటి ఒక విలువైన జీవితమునే ఈనాడు ప్రతి కుటుంబము ద్వారా ప్రతి వ్యక్తి కూడా ఆ దేవుని యొక్క అనుగ్రహముగా పొందగలిగిన నాడు దేవుని యొక్క ఆనందాలతో నింపబడిన ఒక కుటుంబముగా మన కుటుంబాన్ని మనం తీర్చిదిద్దుకోవాలి. అలాంటి దైవ అనుగ్రహము చేత, దేవుని చేత, దేవుడే అధిపతిగా ఉన్నటువంటి ఒక కుటుంబముగా మన కుటుంబాన్ని మనము మార్చుకోవాలి.